Hi friends, good morning everyone. Welcome to crazy Samhitha eighty nine. Today మనం బొబ్బట్లు చేసుకుందాం. దానికోసం ఒక పావు కేజీ పప్పు నానబెట్టుకోవాలి, రెండుసార్లు వాష్ చేసి. ఒక పావు కేజీ బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. ఇలా యాలకులు కొంచెం షుగర్ వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని జల్లించుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలండి. స్వీట్స్లోకి అన్నింటిలోకి యూజ్ అవుతుంది. ఈ మిక్సింగ్ గిన్నెలు ఇలాంటిది ఏదన్నా మిక్సింగ్ గిన్నెలో పిండి కలుపుకుందాం. ఈ మూడు ఒక సెట్ అండి, నేను తీసుకున్నాను. టూ హండ్రెడ్ ఏమో వచ్చింది అప్పుడు నాకు. ఇందులో ఎగ్ మిక్చర్ ఏదైనా ఎగ్ ఆమ్లెట్ వేసుకోవడానికి అలా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇవి కొంచెం క్వాంటిటీ ఉన్నప్పుడు పిండి కలుపుకోవచ్చు, ఇది ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు కలుపుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అండి ఇవి. కేక్ చేయడానికి, ఇంట్లో పిండి వంటలు చేయడానికి చాలా యూజ్ అవుతున్నాయి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కేజీ వరకు మైదా తీసుకుంటున్నాను. రెండు రెండు స్పూన్లు సూజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ అండి. మనం గోధుమ రవ్వ ఉప్మాకి యూజ్ చేస్తాం కదా, అది ఒక రెండు స్పూన్లు వేసుకోండి. రవ్వ కలిసిపోయేలాగా ఈ పిండి అంతటిని ఇలా మిక్స్ చేద్దాం. ఒక చిటికెడు చిటికెడు సాల్ట్ అండి, కొద్దిగా స్వీట్లోకి కొద్దిగా సాల్ట్ వేస్తే బాగుంటుంది. వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ చపాతీ పిండిలా ఉండాలి, మరి గట్టిగా కాకుండా మరి మెత్తగా కాకుండా చపాతీ పిండిలా ఉండాలి. మంచిగా మ్యారినేట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా అండి, చపాతీ పిండిలా ఇలా కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ వేయాలి. పిండంతా పైన మునిగే వరకు వేయాలండి ఆయిల్. ఈ ఆయిలే మనము బొబ్బట్లు తాలించేటప్పుడు ఒత్తుకునేటప్పుడు ఇదే ఆయిల్ యూజ్ అవుతుంది. ఇలా ఆయిల్లో పిండి నానబెట్టడం వల్ల బొబ్బట్లు చాలా మృదువుగా వస్తాయి.
ఇలా నానాలండి. ఒక ఫోర్ అవర్స్ ఈ పిండిని నానబెట్టుకుందాం. ఈ పిండి నానేలోపు మనం బొబ్బట్ల కోసం స్టఫింగ్ రెడీ చేసుకుందాం.
మాత్రం నువ్వు కొనుక్కొచ్చు.
నానబెట్టుకున్న పప్పుని నానబెట్టుకున్న పప్పుని ఇలా కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చే వరకు
అంటే మిస్టేక్ అనిపించిందంటే నువ్వు బయట ఏడ కొనుక్కొచ్చుకున్న తర్వాత అవి బయట మనం కొనుక్కొచ్చుకుంటే మళ్ళీ డైరెక్ట్ వాష్ చేసుకుంటే అయిపోతుంది కదా.
పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి.
ఎందుకంటే అవి
నానబెట్టకపోయినా చేసుకోవచ్చండి.
అది ఎందుకంటే అనిపించలేదు.
ఒక విజిల్ ఎక్కువ పెట్టుకోవాలి, త్రీ విజిల్స్ పెడితే సరిపోతుంది. మీకు టైం ఉంటే నానబెట్టుకోండి. ఎలాగూ పిండి నానబెట్టే టైంలో ఈ పూర్ణం చేసేసుకోవచ్చు మనం.
నాకు ఆల్రెడీ సెల్ఫ్ ఉన్నాయి అవి.
ఆ పిండి నానేలోపు ఈ స్టఫింగ్ అనేది రెడీ అవుతుంది.
సెల్ఫ్లు ఇట్లా వర్టికల్గా ఉన్నాయి సెల్ఫ్లు. వాటి బదులు నీకు ఓన్లీ క్లోజింగ్ వరకే అది మధ్యలో ఏం చేయాలి.
బెల్లాన్ని ఈ పప్పు ఉడికేలోపు బెల్లం బెల్లాన్ని దంచి పెట్టుకోండి.
సెల్ఫ్ పెట్టడానికి పెడితే ఓన్లీ క్లోజింగ్ వరకు.
కరిగించి ఆ బెల్లం కరిగించి ఈ పప్పులో యాడ్ చేయాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ పెట్టుకోవాలండి.
నువ్వు నా అంటే నాది ఇట్లా ఎల్ షేప్ ఉంటుంది. ఎల్ షేప్ ఉండి కూడా ఆడ ఫిక్స్ అవుతుంది, స్పేస్ చిన్నగా ఉంటుంది.
ఏ కుక్కర్ అయినా మీడియం ఫ్లేమ్లో వాడితే ఎక్కువ రోజులు వస్తుందండి. ఈ టిప్ ఫాలో అవ్వండి.
మధ్యలో సెల్ఫ్
బెల్లాన్ని కచ్చపెచ్చగా దంచి పెట్టుకోండి. ఈ బెల్లాన్ని కరిగించి ఆ పప్పు మిక్సీ పట్టి ఇందులో యాడ్ చేస్తాం మనం.
గోడ గోడ లోపలికి వెళ్ళి చేయలేము. అందుకే నేను
నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
గోడ.
పప్పు ఉడికేలోపు మార్నింగ్ టిఫిన్ గిన్నెలు ఉన్నాయండి, ఇవి తోమేస్తాను నేను.
అవును, అది ఆల్రెడీ మనం కట్టి, అది ఆల్రెడీ తీసుకున్న లెంత్కే మనం దానికి దానికి సంబంధం లెంత్ కట్టేసుకోవాలి.
నేను ఎప్పుడైనా కుకింగ్ చేస్తా ఏమన్నా గిన్నెలు పడితే తోమేసుకుంటానండి.
ఎందుకంటే వాళ్ళు మన కోసం మ్యాన్యుఫ్యాక్చర్ చేయరు, ఆల్రెడీ లెంత్ ఉంటాయి మనకి.
అలా తోమడం వల్ల మనకి సమయం వృధా కాకుండా ఉంటుంది.
ఆల్రెడీ.
పప్పుని ఇలా ఇలా మెదిపితే మెదగాలండి. అలా కుక్ చేసుకోవాలి. మరీ పప్పు పప్పు మెత్తగా చేసుకోకూడదు. ఇలా పలుకుగానే ఉండాలి, కానీ మెత్తగా ఉండాలి. గింజ గింజలాగా ఉండాలి, ఉడికిపోవాలి. చూడండి ఇలా. దీన్ని మిక్సీ పట్టుకుందాం. లోపు బెల్లాన్ని కరిగించుకుందాం ఇలా స్టవ్ పైన. ఆ మిక్సీ పట్టుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగిపోయిందండి. బొబ్బట్లకు ఎప్పుడైనా ఇలా నల్ల బెల్లాన్నే తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ దాకా నెయ్యి వేయండి. కొద్దిగా యాలకుల పొడి వేయండి. కొద్దిగా సోంపు దంచి పెట్టుకొని ఆ సోంపుని కూడా ఇందులో వేయండి. సోంపు అనేది డైజెషన్కి మంచిదండి.
ఇలా కలుపుకున్న పూర్ణాన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు రెడీ అయింది. ఇలా హల్వాలా ఉండాలి, ఇలా ముద్ద రావాలి. ఇది చల్లారితే ఇంకా మంచిగా ఉంటుందండి. ఇది వేడి మీద చల్లారిన తర్వాత ఇంకా చాలా బాగా వస్తుంది. ఇది ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. చిన్న గిన్నెలో పెట్టేసుకుంటే చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంత పెద్ద బౌల్ పెట్టుకొని స్పేస్ ఉండదు కదండి కిచెన్లో. తీయకు. కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఈ పూర్ణాన్ని ఇట్లా బాల్లాగా నిమ్మకాయ సైజ్ అంతా చేసుకోవాలి. ఇలా ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా అనుకొని సర్కిల్ లాగా తెచ్చుకొని ఇలా ఎక్సెస్ ఉన్నది తీసేయాలి, ఎక్సెస్ ఉన్నది. ఇంకొకటి కూడా అలాగే వేసుకుందాం. ఇలా బాల్స్ చేసి పెట్టుకొని ఒకటి తర్వాత ఒకటి కాల్చుకోవాలి, ఒత్తుకోవాలి. ఎలా ఒత్తుకోవాలో చూపిస్తాను. ఇలా ఫ్రెండ్స్, ఇలా చేతితో ఒత్తితేనే వచ్చేస్తాయి బొబ్బట్లు. కోల పెట్టే అవసరం లేదు. బొబ్బట్లు చిటికెలో ఎన్నైనా చేసుకోవచ్చండి. ఇలా పూర్ణమును ఇలా పిండి రెడీ చేసి పెట్టుకుంటే ఒక రెండో మూడో చేసి పిల్లలకి ఇచ్చి అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్, మార్నింగ్ టిఫిన్ అలా పెట్టొచ్చు పిల్లలకి. ఇలా చూడండి ఎంత సన్నగా వచ్చిందో, బయటకు రాకుండా. ఇలా ప్యాన్ పైన వేసేసుకోవాలి. కొద్దిగా నెయ్యి అప్లై చేయాలి ప్యాన్కి. ఇది కాల్చేలోపు ఇంకొకటి చేసుకుందాం. దాన్ని తీ. ఇలా కూడా ఒత్తుకోవచ్చండి. ఇలా పేపర్ వేసైనా ఒత్తుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. మనం చేత్తో మనకు మందంగా కావాలంటే ఇలా ఒత్తుకోవచ్చు, లేదు సన్నగా కావాలంటే ఇలా చేసుకోవాలి. లేకపోతే చపాతీ రోలర్తో కూడా చేసేసుకోవచ్చు, రోల్ చేసుకోవచ్చు. కమ్మ కమ్మగా నేతి బొబ్బట్లు పొంగుతూ వస్తాయండి చక్కగా. రెండు వైపులా కాల్చుకోవాలండి. ఈ బొబ్బట్లకి హై ఫ్లేమే పెట్టుకోవాలండి, పొంగుతూ వస్తాయి చక్కగా. చూడండి అక్కడక్కడ ఎలా పొంగుతున్నాయో.
చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగుతుందో. ఫ్రెండ్స్ ఇలా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుతుంటేనే ప్రెస్ అవుతూ ఉంటుంది. ఇలా పొంగుతూ వస్తాయి ఫ్రెండ్స్, చాలా చక్కగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని భక్ష్యాలు అయినవి. ఒక్కటి ఇక్కడ ఉన్నది, ఇంకా ఇంత పిండి ఇంత పూర్ణం ఉంది. ఒత్తడం రాలేదనుకోండి, ఇలా పూరి ప్రెస్లో కూడా ఒత్తచ్చు. ఎలా వచ్చాయో. ఫాస్ట్గా కావాలన్నప్పుడు, ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు, ఇంట్లో ఏమన్నా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇలా పూరి ప్రెస్తో కూడా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది పూరి ప్రెస్లో ఒత్తింది. చూడండి, ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్ పూరి ప్రెస్లో అయితే. కొంచెం చిన్నగా అయినా పర్వాలేదు, ఇందులో ఒత్తుకోండి. అక్కడది ఇక్కడికి వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా బాల్స్లా చేసుకుంటా పూరి పూరి ప్రెస్లో పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగుతుందో. నెయ్యి ఇలా అప్లై చేసుకోవాలి. బొబ్బట్లు రెడీ అండి. ఇవి మా పిల్లలకి చాలా ఇష్టం. మీ ఫేవరెట్ రెసిపీ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe our channel crazy Samhitha eighty nine.